హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ చేసినానండి. అల్లం ఎల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు తీసుకొని ఒక 2 కేజీల ఎల్లిగడ్డ అవి ఒలిసేసి మొత్తం ఎండలో పెట్టుకోవాలండి. ఆయిల్ వేసి, కొంచెం ఆయిల్ సాల్ట్ వేసి ఎండకు అన్నీ ఒలిసి చెరిగిన తర్వాత ఎండకు పెట్టుకున్నానండి. ఎండకు పెట్టుకొని ఎండలు ఎండితే తొందరగా వచ్చేస్తుంది పొట్టు. ఇట్లా మనం ఇట్లా ఒలవాలంటే చాలా కష్టం అవుతుందండి. ఎండలో పెట్టుకున్నాక ఇగో ఇట్లా ఇంట్లో వేసేసిన నేను ఒక బ్యాగులో, డిమార్ట్ బ్యాగ్ ఉండే, అందులో వేసేసి ఇట్లా కొట్టాలనండి. గట్టిగా పట్టుకొని కొట్టి ఒలిస్తే తొందర చెరిగేస్తే వెళ్ళిపోతుంది పొట్టు. ఎక్కువ కష్టం ఉండదు అన్నట్టు. ఎల్లిపాయలు ఇట్లా ఈజీగా ఒలుసుకోవాలంటే 2 కిలోల అల్లం ఎల్లిగడ్డనండి మాది. 1 కేజీ అల్లము, కేజీ ఎల్లిపాయలు ఒలుసుకున్నాను అన్నట్టు. ఇట్లా కొట్టేసినాక చాట్లు వేసి చెరిగేయాలన్నట్టు, మొత్తం వెళ్ళిపోతుంది. ఇట్లా ఎక్కువ పొట్టు ఉండదు. ఇక మనం చేతులతోటి ఒలవాలంటే మళ్ళీ గోర్లు గిట్ట నొప్పి లేస్తాయండి. ఇట్లా మనం వేళ్ళతోటి తీసేస్తే ఇట్లా రాస్తేనే పోతాయి ఇవి. ఇట్లా ఎండకు పెట్టాలి. ఒక 2 గంటలు ఎండలో పెడితే మంచిగా ఎండిపోతాయి. ఆయిల్ సాల్ట్ వేసి పెడితే. అది మిస్ అయిందండి వీడియో. ఎండకు పెట్టింది గిట ఆయిల్ వేసి సాల్ట్ వేసి పెట్టింది. ఇంట్లో చాట్లు వేసుకొని చెరగాలన్నట్టు. చెరిగితే మంచిగా వచ్చేస్తాయి ఎల్లిపాయలు. అలాగే చేరుకోవాలి. మళ్ళీ మనము ఏరినాక మళ్ళీ ఒకసారి కొడితే అంత వెళ్ళిపోతుందండి పొట్టు. వెళ్ళిపోయిన తర్వాత ఇక మేము అల్లము నానబెట్టి పెట్టుకున్నా నేను. అల్లం నానబెట్టి పెట్టి మంచిగా కడిగేసుకొని అంతా చాకుతోటి పొట్టు గీకేసిన అన్నట్టు అల్లం గిట. వెల్లిపాయలు ఒక దిక్కు ఒలుసుకొని అల్లం గిట, ఇది ఎల్లిపాయలు అయిపోయినాక అల్లం గీకేసుకున్నా అంతా. ఇట్లా తెల్లగా వచ్చేస్తాయి చూడండి ఎల్లిపాయలు. ఇదంతా ఇట్లా కొట్టి చెరిగితే మంచిగా వెళ్ళిపోతుంది ఈజీగా పొట్టు. ఎక్కువ పొట్టు ఉండొద్దు అనుకున్న వాళ్ళు ఇట్లా చేసుకోవాలన్నట్టు. ఇగో నీట్గా అయిపోయినాయి చూడండి ఎల్లిపాయలు. ఇట్లా కొట్టినాయి ఇవంతా చెరిగేసి ఎల్లిపాయలు తీసుకున్నా. ఒక 2 సార్లు కొట్టితే అయిపోతుందండి, మంచిగా వచ్చేస్తాయి. ఇట్లా చేయితోటి కలిపితేనే ఇట్లానే అనగానే పొట్టు ఊడి వచ్చేస్తాయి. అవి అన్నీ ఏరుకున్నా నేను. ఏరుకొని అల్లము గీక్కున్నా అన్నట్టు. అల్లం అంతా కడిగేసి చాకుతోటి అంతా పొట్టు తీసేసిన. ఇగో ఇది కేజీ అల్లం. ఇది కడిగేటప్పుడు చూపించలేనండి మీకు. ఇదంతా కట్ చేసుకుంటున్నా చూడు. ఇప్పుడు ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మిక్సీకి వేసుకోవాలి. ఇక ఆరబెట్టుకోవాలి కొంచెం అల్లం. ఆరబెట్టుకుంటే బాగుంటుంది.
తడిగుండకుండా ఇట్లా ఒక ప్లేట్లో వేసిన చూడండి. అంత ఆరబెట్టుకుని ఎల్లిపాయలు అన్నీ ఒలిసినాయి ఇవి. ఇప్పుడు మిక్సీకి వేసుకోవాలి. అల్లం విడిగా వేసుకోవాలి అన్నట్టు. అల్లం ఎల్లిపాయలు వేసుకుంటే మిక్సీ అవి ఎల్లిపాయలు దంగ అన్నట్టు మిక్సీ కావు. ఫస్ట్ అల్లం మిక్సీకి వేస్తున్నా. అల్లం అంతా మిక్సీకి వేసి పెట్టుకున్నా. సాల్ట్ వేయొద్దు, వాటర్ గిట్ట వస్తుంది అల్లంలో. అంతా మిక్సీ చేసి పెట్టుకుంటున్నా చూడండి అల్లము. ఇట్లా నెల రోజులైనా ఖరాబ్ కాదు అది అల్లం ఎల్లిగడ్డ. మనం ఎల్లిపాయలు వేసినప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ఇది 2 కేజీలు అండి అల్లం ఎల్లిగడ్డ. ఒకేసారి ఇట్లా మిక్స్ చేసి పెట్టుకుంటానండి నేను నెల దాకా. మాకు నెల వరకు వస్తుంది. కేజీ నెల వస్తుంది అనుకో, కానీ ఇంకా కేజీ ఎక్స్ట్రా తీసుకున్నాం ఈసారి. ఇగో మిక్సీకి అయిపోయింది చూడండి. మిక్సీ అల్లం అంతా మిక్సీ చేసుకున్నాం. అల్లం చేసుకున్నాక ఎల్లిపాయలు చేసుకోవాలి. అల్లం అయిపోయినాక ఇట్లా చేసుకుంటే మంచిగా నిల్వ ఉంటుంది. నెల అయిపోయినా కానీ ఉంటుంది మంచిగా. ఎల్లిపాయలు వేసుకుంటున్నప్పుడు మిక్సీకి. అప్పట్లో అయితే ఇట్లా రుబ్బి పెట్టుకుంటుండ్రండి, రోట్లో రుబ్బుతుండ్రు మా నాన్నమ్మ కానీ మా అమ్మ కానీ. రోట్లోనే రుబ్బుకొని పెట్టుకుంటుండ్రు ఒకటేసారి. ఇక రోజు వాడేది కదా ఇది అల్లం ఎల్లిగడ్డ. అన్ని కర్రీలల్లో వేసుకుంటామండి మేము అల్లం ఎల్లిగడ్డ. ఎల్లిపాయలు ఏంటంటే తాలింపుల అన్ని కర్రీస్లో. ఇగో సాల్ట్ వేస్తున్నా చూడండి. ఎల్లిపాయలు కొంచెం మిక్స్ అయినాక సాల్ట్ వేస్తాం. ఎక్కువ సాల్ట్ వేస్తే గిట్ట బాగుండదు. మీడియంగా ఎంత వేసుకోవాలనో అంత వేసుకోవాలి అన్నట్టు సాల్ట్. ఉప్పు ఉప్పు అయిపోతుంది అల్లం ఎల్లిగడ్డ. ఇప్పుడు అది మిక్సీ అయినాక ఇది వేస్తుంటా. అది మంచిగా మిక్సీ కొంచెం అయింది కదా, అల్లం సగము ఎల్లిపాయలు సగం వేసినట్టు దాని తగ్గట్టుగా వేసుకోవాలి. ఇక మిక్సీకి వేసుకుంటున్నప్పుడు ఇది మిక్సీ అయిపోయినాక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అవుతుంది. ఇక ఇట్లా పేస్ట్ అయిపోయింది చూడండి అంతా. ఇట్లా అన్నీ కలుపుకోవాలి. ఇక అది అల్లం మొత్తం వేసినాక పేస్ట్ అయితే ఇట్లా కలిపేసుకోవాలి మొత్తం. ఎల్లిపాయలు వేసుకుంటా ఇదంతా ఇప్పుడు డబ్బాలల్లో పెట్టి పెట్టుకుంటామండి మేము. ఇట్లా డబ్బాలల్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం అన్నట్టు. ఇక నెల అయినా ఉంటుంది, నెల పైన అయినా ఉంటుంది. ఇక నాన్ వెజ్ ఎక్కువ వండితే ఒడిసిపోతుందండి, నెలలోనే అయిపోతుంది మాకు. నెల వరకు గిట్ల ఉండదు.
డబ్బాలలో మూత పెట్టేసి పెడితే డబ్బాలలో పెట్టుకొని నిండా పెట్టేసి కేజీ ఇంట్లో సరిపోలేదని ఇంకో డబ్బాలో గిట్ట వేసుకున్న సగము. చాలా ఈజీగా అయిపోతుంది. ఇట్లా ఒలుచుకోవాలి. ఎల్లిపాయలు గిట్ట మనము కష్టపడి ఒలవని అవసరం లేదు. గంట 2 గంటలు ఎండలో పెడితే మంచిగా ఎండిపోతాయి ఎల్లిపాయలు. అల్లం మేము నానబెట్టేసి గీకేస్తే అయిపోతుంది. చాకు కానీ గీకేది ఉంటే దాంతో అయినా కానీ మేము అయిపోయింది చూడండి. మిక్స్ అయిపోయింది అంత అల్లం ఎల్లిగడ్డ. కొంతమంది పసుపు వేస్తారు, నేను పసుపు వేయలేనండి, ఉత్తదే ఇది. సాల్ట్ వేస్తాను నేను, తగినంత సాల్ట్ వేసుకుంటా అన్నట్టు. ఆ డబ్బా నిండిపోయింది. ఇగో ఇది పెరుగు డబ్బాలు వేసేస్తున్నాను. ఈ డబ్బాలు అయితే వేసి పెట్టుకున్నా చూడండి. రెండు డబ్బాలలో అయింది ఇక. అందులో నిండా అయిపోయింది, ఇందులో సగం అయిపోయింది ఇక. చాలా ఈజీ అండి, ఇట్లనే చేసుకోండి మీరు గిట. ఎక్కువ కష్టపడే అవసరం లేదు. ఒకటేసారి ఖాళీగా ఉన్నప్పుడు ఇట్లా చేసి పెట్టుకుంటే మీకు నెల రోజులైనా ఉంటుంది, మంచిగా నిలువ ఉండిపోతుంది. మీకు రెడీ అయిపోయింది చూడండి అల్లం ఎల్లిగడ్డ పేస్టు ఎంత ఈజీగా చేసుకున్నానో నేను.
ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి.
ఇట్లా చేసుకోండి మీరు గిట, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నచ్చితే లైక్ చేయండి. ఈజీగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చూడండి. నచ్చితే లైక్.
చాలా ఈజీ అండి ఇది. మీరు గిట చేసుకొని చూడండి ఒక్కసారైనా, ఎంత బాగుంటుందో ఇట్లా చేసి పెట్టుకుంటే. ఇప్పుడు నూరినట్టుగా ఉంటుందండి అల్లం ఎల్లిగడ్డ. ఏ స్మెల్ గిట్ట చేంజ్ కాదు, బాగుంటుంది, చాలా బాగుంటుంది. మనం కొనుక్కొచ్చుకున్న దానికంటే ఇదే బాగుంటుందండి అల్లం ఎల్లిగడ్డ. మనం నూరుకున్నదే బాగుంటుంది.